పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ నూట ఎనిమిదవ జయంతి ఉత్సవాల్లో పాల్గొని వారి సేవలు చిరస్మరణీయమని రామగుండం అసెంబ్లీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి కొనియాడారు. రామగుండం నియోజకవర్గం లింగాపూర్ గ్రామంలోని బూత్ నెంబర్ ముప్పై ఐదు, ముప్పై ఆరులో మూడు వందల మంది మెంబర్షిప్ చేపించడం జరిగిందని, పండిట్ దీన్ దయాల్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని బీజేపీ మెగా మెంబర్షిప్ ఇంటింటికి తిరుగుతూ బీజేపీ సభ్యత్వం నమోదును చేయించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సిద్ధాంతాలు, ఆలోచనలను అంకిత భావంతో ఆచరించడమే ఆ మహానుభావుడికి మనమిచ్చే ఘనమైన నివాళి అని అన్నారు.
ఇక్కడ బాధ్యత తీసుకొని పూర్తి సమయాన్ని ఇక్కడే ఇస్తూ వంద మందిని ఈరోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదులో నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రపంచంలోనే మన దేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని చేస్తున్నటువంటి కృషిని వాళ్ళ ప్రజలంతా కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మేమంతా మోడీ వైపు, మేము భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులమని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడం నిజంగా కూడా ఒక కార్యకర్తగా నేను గర్వపడతా ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సభ్యత్వ నమోదులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అనంతరం సంధ్యారాణి దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కందుల సంతోష్, పులి నరేష్, బందారపు సతీష్, సంగ రాజయ్య, ఇరికిల తిరుపతి, చాంద్ పాషా, వడ్లకొండ రామస్వామి, వడ్లకొండ గట్టయ్య, పులి రమేష్, అర్చనపల్లి రాజలింగు, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.